అందరికి నమస్కారం అండి. మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాలు ఈ రోజు అయితే ప్రారంభమయ్యాయి. అయితే మొదటగా అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయిన తర్వాత వెంటనే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేతలు పోడియం దగ్గరికి వెళ్ళి వచ్చేసి అసెంబ్లీలో వచ్చేసి మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని అయితే వాళ్ళు నినాదాలు చేయడం జరిగింది. అయితే తాజాగా వచ్చేసి ఈ యొక్క వ్యాఖ్య కీలకమైనటువంటి వ్యాఖ్య పవన్ కళ్యాణ్ గారు
నిజంగా ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ప్రతిపక్ష హోదా పదకొండు సీట్లతోటి మీరు ప్రతిపక్ష గారు గౌరవ ముఖ్యమంత్రి జనసేన డిసైడ్ చేసేది కాదు. ఉన్నాయి, నామ్స్ ఉన్నాయి.
మొత్తానికి వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా రాదు అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఇది ఎందుకంటే కొన్ని ఇది పవన్ కళ్యాణ్ గారు అదే విధంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయని ఆయన కరఖండగా అయితే చెప్పేశారు అనమాట. సో మొత్తానికి అయితే చూసుకుంటే మటుకు వైఎస్ఆర్సీపీకి ఐదు సంవత్సరాలు వచ్చేసి ప్రతిపక్ష రాదు అనేది మనము క్లియర్ కట్ గా గమనించుకో. అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్ కూడా.